ప్రొఫెసర్ కట్టా సత్యప్రసాద్ విరచిత అంశం నిజం నిజం డార్వినిజం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నిజం నిజం డార్వినిజం. ఇక వినండి. ఈ భూమి మీద మానవునితో సహా సకల జీవజాతులు యథాతథంగా సృష్టించబడ్డాయి అని సంప్రదాయంగా ఉన్న వాదనలను సవాల్ చేశాడు డార్విన్. ఆయన ప్రవచించిన జీవ పరిణామ సిద్ధాంతం సైన్స్కు నూతన దృక్కోణాన్ని ప్రసాదించింది. ఆయన వాదనలను వ్యతిరేకించే వాళ్ళు అప్పుడే కాదు ఇప్పుడు ఉన్నారు. కోతి నుండి మనుషులు వస్తే ఇంకా కోతులు ఎందుకున్నాయి అని ప్రశ్నించే రాజకీయ తరగతి ఒకటి బయలుదేరింది. కానీ నిరూపిత సత్యాలను విశ్వాసాలు ఎదుర్కోలేవు. ఆఖరికి గత నెలలో పంది గుండెను మనిషికి అమర్చారన్న వార్త ఏం సూచిస్తున్నది? పాలిచ్చే జంతువులైన పంది మనిషి మధ్య ఒక సజీవ సంబంధం ఉందనేగా. వెలుగు చూస్తున్న నూతన సమాచారం డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత ఔన్నత్యాన్ని పెంచుతూనే ఉంది. సమస్త చరాచర జగత్తు భగవంతుని సృష్టి అని ప్రబలంగా విశ్వసిస్తున్న కాలంలో ఒక వినూత్న ఆలోచనకు బీజం వేసిన వాడు బ్రిటన్కు చెందిన ప్రకృతి జీవ భూగర్భ శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. ఆయన 1809లో పుట్టి 1882లో మరణించారు. ఆయన జీవజాతుల పుట్టుకపై 1859వ సంవత్సరంలో డార్విన్ రాసిన జాతుల ఆవిర్భావం, ఆరిజిన్ ఆఫ్ స్పీసీస్ ఒక సత్యాన్ని ఆవిష్కరించింది. ఆ సత్యమే పరిణామం. అప్పట్లో అదొక సంచలనం, ప్రపంచాన్ని ఒక కుదుకు కుదిపింది. ఈ భూమిపై నెలకొన్న అనంత జీవ వైవిధ్యం పరిణామ ఫలితమని చాటాడు డార్విన్. మనం చూస్తున్న జీవులు వాటి పూర్వీకుల నుండి పరిణామం చెంది భిన్న రూపాలను సంతరించుకున్నవే. తద్వారా నాటి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పరిణతి చెందటం జరిగింది. ఆ క్రమంలో మనం చూస్తున్న జీవులు వాటి పూర్వీకుల నుండి పరిణామం చెంది భిన్న రూపాలను సంతరించుకున్నవే. తద్వారా నాటి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పరిణితి చెందటం జరిగింది. ఆ క్రమంలో సమర్థవంతంగా అనుకూలనం, అడాప్టేషన్ చెందినవి బతికి బట్టకట్టాయని, తట్టుకోలేనివి నశించాయని చెప్పాడు.
అలా నిలబడిన జీవులను ప్రకృతి ప్రోత్సహిస్తుందని, ఎంపిక చేస్తుందని సూత్రీకరించాడు. అదే డార్విన్ ప్రకృతి వర్ణ సిద్ధాంతం, న్యాచురల్ సెలక్షన్ థియరీగా ప్రసిద్ధి చెందింది. ఇదేదో ఊహాజనిత వాదం కాదు, విస్తృత పరిశీలన, అధ్యయనం దీనికి మూలం. డార్విన్ చారిత్రాత్మక నావ ప్రయాణం హెచ్ఎంఎస్ బీగిల్ దానిలో 1831లో మొదలైంది. 1836 వరకు 5 ఏళ్ల పాటు కొనసాగింది. ఆ నావ ప్రయాణంలో చూసిన అబ్బురపరిచే జీవ వైవిధ్యం డార్విన్ మదిలో కొత్త ఆలోచనలకు తెరతీసింది. జీవజాతులు ఎందుకు భిన్నత్వాన్ని చూపుతాయి, వాటి మధ్య ఉన్న సంబంధానికి కారణం ఏమిటి అన్న ప్రశ్నలు, వాటికి జవాబులు, వాటి పరిశోధనలో డార్విన్ లెక్కకు మిక్కిలి సాక్ష్యాలను సేకరించాడు. పురాతన జీవులకు చెందిన శిలాజాలన్నింటినో సేకరించి భద్రపరిచాడు. డార్విన్ పరిశోధనకు పసిఫిక్ మహాసముద్రంలోని గెలాపాగోస్ దీవులు, అదే ఈక్వెడార్ ప్రాంతం, వాటి సందర్శన ఎంతో మేలు చేసింది. రాకాసి తాబేళ్లు ఒక దీవి నుండి మరొక దీవికి విభిన్నంగా ఉన్నాయి. అక్కడి పక్షుల ముక్కు ఆకారంలో, నిర్మాణంలో విశిష్టతలో అనుకూలాన్ని ప్రదర్శించింది. గడ్డి మైదానాల్లో నివసించే జంతువులు సైతం విభిన్నత కనపరిచాయి. అర్జెంటీనాలో ఉండే జంతువులకు, ఆస్ట్రేలియా గడ్డి మైదాన ఆవరణ వ్యవస్థలో జీవించే జీవులకు మధ్య పోలికే లేదు. ఇవేవి ఐరోపా జంతువులను పోలి లేవు. ఈ వైవిధ్యం జీవ పరిణామ సిద్ధాంతానికి ఒక శాస్త్రీయ ప్రాతిపదికనిచ్చింది. అదే సమయంలో తన దేశానికే చెందిన ప్రకృతి శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ రస్సెల్ వాలెస్ మలేషియాలో చేసిన క్షేత్రస్థాయి పరిశోధనలు కూడా జీవుల పరిణామం వాటి ద్వారానే ఆవిర్భవించాయనే భావనకు బలం చేకూర్చాయి. వాలెస్ అధ్యయనం దాదాపు 2 దశాబ్దాల డార్విన్ ఊగిసలాటకు తెరదించింది. నిర్ణయం తీసుకోవడాన్ని వేగపరిచింది. ఎట్టకేలకు తన సిద్ధాంతాన్ని జాతుల ఆవిర్భావంగా ప్రతిపాదించాడు. జీవులు సృష్టి కాదని, పరిణామ క్రమంలో ఏర్పడ్డాయని, జీవుల మధ్య పరస్పర సంబంధం ఉన్నదని పరిణామ సిద్ధాంతం వెల్లడించింది. జీవ ప్రపంచం అంతా యథాతథ సృష్టి అనే సృష్టివాదానికి జీవ పరిణామ సిద్ధాంతం పెను సవాల్ను విసిరింది. వేళ్లూనుకొని ఉన్న మత విశ్వాసాన్ని కాదని సైన్సును అగ్రభాగాన నిలిపింది. దీనిలో డార్విన్ సిద్ధాంతంపై పలు కోణాల నుండి విమర్శలు వచ్చాయి. జీవ పరిణామ శాస్త్రవేత్తలు హేళనకు, కవింపులకు గురయ్యారు. థామస్ హక్స్లే వంటి వారు ఎందరో జీవశాస్త్రవేత్తలు సృష్టివాదుల విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పారు. తొలినాళ్లలో డార్విన్ సిద్ధాంతం విమర్శలను ఎదుర్కోవడాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ నేడు 21వ శతాబ్దిలో సైతం పరిణామ సిద్ధాంతంపై దాడులు ఆగటం లేదు. కోతి నుండి మనుషులు వస్తే ఇంకా కోతులు ఎందుకున్నాయి? కోతి నుండి మనిషి రావడాన్ని చూడలేదనే రాజకీయ తరగతి ఒకటి బయలుదేరింది. నిజాన్ని చూడటం, సత్యాన్ని గ్రహించటం కొందరి వల్ల కాదు. ముఖ్యంగా సత్యాన్ని చూడడానికి ఇష్టపడని వాళ్లకు దాచేస్తేనో దాడి చేస్తేనో కనుమరుగయ్యేది కాదు సత్యం. రుజువులు చూపి సత్యాన్ని నిరూపించేదే సైన్స్. అందుకే జీవ పరిణామ సిద్ధాంతం ప్రపంచ ఆలోచన విధానాన్ని మార్చివేసింది. భౌగోళిక విస్తరణ, విభిన్న జీవుల్లో కనిపించే ఏకరూప శరీర నిర్మాణాలు, పిండదశలో జీవులు చూపించే సారూప్యత, శిలాజ నిదర్శనాలు డార్విన్ సిద్ధాంతానికి బలం చేకూర్చాయి. డార్విన్ తర్వాతి కాలంలో అభివృద్ధి చెందిన సైన్స్ సైతం జీవ పరిణామ సిద్ధాంతానికి మెరుగులు దిద్దటం విశేషం. వివిధ ప్రాంతాల తవ్వకాల్లో దొరికిన పురాతన శిలాజాలు పూర్వీకుల లింకులను బయటపెట్టాయి. చేపల నుండి మనుషుల వరకు పిండాలన్నీ ఆరంభంలో ఒకే రకంగా ఉండటం జీవుల మధ్య సంబంధానికి గొప్ప రుజువు. వాతావరణ పరిస్థితులకు అనుకూలనం చెందడాన్ని పరిణామంలో కీలకంగా డార్విన్ భావిస్తే, మెండల్ పరిశోధనలు జీవుల లక్షణాలు ఒక తరం నుండి మరో తరానికి ఎలా బదిలీ అవుతాయో చూపించాడు. ఆ అనువంశిక లక్షణాలే జీవులు అనుకూలనం చెందడంలో కీలక పాత్ర పోషిస్తాయని బలమైన రుజువులు చూపాడు. జీవుల్లో మార్పులకు ఉత్పరివర్తనాలు, అదే మ్యూటేషన్స్ కారణం అని చెప్పాడు. మెండల్ కాలానికి కూడా ఉత్పరివర్తనం చెందే వాటి భౌతిక రూపం తెలియదు. అందుకే మెండల్ వాటిని కారకాలుగా పేర్కొన్నాడు. ఆధునిక జీవశాస్త్రం, ముఖ్యంగా జన్యు పదార్థం DNA ఆవిష్కరణ తర్వాత వీటి వెనుక దాగి ఉన్న రహస్యం జన్యువులు, జీన్స్ అని తేల్చింది. నాటి నుండి నేటి వరకు వెలుగు చూస్తున్న నూతన సమాచారం డార్విన్ జీవ పరిణామ సిద్ధాంత ఔన్నత్యాన్ని, సత్యాన్ని ఆవిష్కరిస్తూనే ఉంది. గత నెలలో పందిగుండెను మనిషికి అమర్చారన్న వార్త ఏం సూచిస్తున్నది? పాలిచ్చే జంతువులైన పంది మనిషి మధ్య ఒక సజీవ సంబంధం ఉందనేగా. కోతుల నుండి మనుషులు వచ్చారని డార్విన్ ఎక్కడా చెప్పలేదు. కోతులు, కొండముచ్చులు, చింపాంజీల వంటి జాతులకు మానవ జాతికి మధ్య దగ్గరి పోలికలు ఉన్నాయని, ఇవన్నీ ఒకే మూలం నుండి వచ్చాయని, చింపాంజీల DNA మనుషుల DNAతో 98.8% పోలి ఉంటుందని 2005లో వెలువరించిన చింపాంజీ జీనోమ్ చెబుతున్నది.
సూక్ష్మజీవి నుండి మనిషి వరకు అన్ని రకాల జీవులు ఒకే విధమైన జీవనక్రియలను చూపుతాయి. అన్నింటిలో శ్వాసక్రియ ఒకే రకం. అన్ని జంతువులు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డయాక్సైడ్ను వదులుతాయి. ప్రోటీన్లు, డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, జీవాణువులు, జీవజాతులన్నింటిలో ఒకే రకమైన పదార్థాలతో నిర్మితమై ఉంటాయి. ఇవన్నీ ఏమి సూచిస్తున్నాయి? జీవుల మధ్య పరస్పర సంబంధం ఉందనే కదా. పరిణామం చెందటం ద్వారానే శాఖోపశాఖలుగా విస్తరించాయని కదా. జీవ పరిణామ సిద్ధాంతం ఒక సైన్స్. కానీ ఎప్పటికీ ఇలాగే ఉంటుందని, ఉండాలని కోరుకునే వాళ్లకు ప్రతిదీ మార్పు చెందుతుందని, మార్పు సహజమని, ప్రపంచ గమనానికి మార్పు ఇరుసు అని నమ్మేవాళ్లకు మధ్య నాటి నుండి నేటి వరకు ఘర్షణ జరుగుతూనే ఉంది. ప్రస్తుతం పాత కొత్తల మధ్య, సత్యాసత్యాల మధ్య పోరాటం జరుగుతున్నది. బుద్ధిమంతులైన వారు ఏ పక్షంలో చేరాలో, అంతిమ విజయం ఎవరిదో చెప్పనక్కర్లేదు. ఈ సంగ్రామం సుదీర్ఘంగా సాగవచ్చు, తీవ్రంగా ఉండవచ్చు. అయితే జ్ఞానం అజ్ఞానాన్ని, సత్యం అసత్యాన్ని తప్పక జయిస్తాయి అన్న కందుకూరి వీరేశలింగం మాటలు నేటికి ఏనాటికి కూడా అక్షర సత్యాలే. జీవ పరిణామ సిద్ధాంతం సత్యశోధకుల చేతుల్లో ఒక ఆయుధం వంటిది. ఫిబ్రవరి 12 అంతర్జాతీయ డార్విన్ దినోత్సవ సందర్భంగా సైన్స్ ప్రేమికులు, శాస్త్ర ప్రచార కార్యకర్తలు సామాజిక మార్పు కోసం యువతలో హేతుబద్ధ ఆలోచన బీజాలు నాటాలి అంటూ ప్రొఫెసర్ కట్టా సత్యప్రసాద్ వారి ఎడిటర్ చెకుముకి, జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా వారు చెప్పినటువంటి, అందజేసినటువంటి నిజం నిజం డార్వినిజం అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.